Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరంతా బాగున్నారా? మీరు బాగుండాలని, దేవుని సేవలో వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానాన్ని మన పరమ తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు మనతో మాట్లాడే చక్కని మాట, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని. ప్రియులారా, ఈ మాట వింటే చాలా మందికి సంతోషంతో పాటు సందేహం కూడా కలుగుద్ది. ఇది నిజమా? దేవుడు నిజంగా నేనడిగింది ఇస్తాడా? నాకిష్టమైనదే ఇస్తాడా అని సందేహిస్తూ దేవునిని అడగక పొందలేని వారు ఎంతోమంది ఉంటున్నారు. కొందరైతే నేను ప్రతి దినము దేవునిని అడుగుతున్నాను, క్రమం తప్పకుండా ప్రార్థిస్తున్నాను, నా బాధలన్నీ దేవునికి చెబుతున్నాను, మరి దేవుడెందుకు నేను అడిగింది నాకివ్వడం లేదు, ఎందుకు నా ప్రార్థనలకు జవాబు రావడం లేదు అని ఎంతోమంది బాధపడుతూ ఉంటున్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవునిని అడిగావు, ఆయనకు ప్రార్థించావు, మంచిదే. అయితే ఎలా అడిగావు? సందేహిస్తూ అడిగావా? అపనమ్మకంతో ప్రార్థించావా? దేవుడు ఇస్తాడో ఇవ్వడో అని, సహాయం చేస్తాడో చెయ్యడో అని అవిశ్వాసంతో అడిగినావా? ఆయన యందు నీ మాటలు నిలిచి ఉంచుకొని అడిగావా? ఆయన ఆజ్ఞలను పాటిస్తూ అడిగావా? ఆయనకిష్టమైనట్లు నడుచుకుంటూ, దేవునికి నచ్చినట్లు ప్రవర్తిస్తూ, ఆయన హృదయానుసారునిగా జీవిస్తూ అడిగావా? ప్రతి దినము వాక్యము ధ్యానిస్తూ, దేవునికి ప్రార్థిస్తూ, ఆయన సన్నిధికి చేరి నమ్మకంగా ప్రార్థిస్తూ అడిగావా? విసుగక నిత్యము ప్రార్థిస్తూ అడిగావా? మెలకువగలిగి ప్రార్థించావా? పట్టుదలతో మొరపెట్టావా? ఎడతెగక మాటి మాటికి పదే పదే సమయమందును అసమయమందును ప్రార్థిస్తూ నువ్వు అడిగినట్లయితే ఖచ్చితంగా నీకిష్టమైనది, శ్రేష్టమైనది, నీకు మేలు కలిగించేది, ఆయన చిత్తానుసారమైనది దేవుడు తప్పకుండా నీకిస్తాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వనుకోవచ్చు, దేవునికేం తెలుసు నా కష్టం, నా బాధ, నేనెంతగా నిందించబడుచున్నానో, ఎంతగా అవమానాల పాలవుతున్నానో ఆ దేవుడు చూస్తున్నాడా? ఈనాడు నా కుటుంబంలో ఎన్నో అక్కరలు, ఎన్నో కొరతలు ఆ దేవునికి తెలుసా అని నువ్వనుకోవచ్చు. ప్రియ దేవుని బిడ్డ, నీకు అక్కరగా నున్నవేవో, నీ కష్టమేమిటో, నీ కొరతలేమిటో, నీ బాధలు ఎలాంటివో నువ్వు అడగకముందే నీ పరలోకపు తండ్రికి సమస్తము తెలుసండి. నీకు అవసరమైనవి ఆ దేవుడు నీ కొరకు ఎప్పుడో సిద్ధపరిచి ఉంచాడు. మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించును అన్న వచనం ప్రకారం ప్రియులారా, యేసు నామంలో మనం అడగాలండి. నీతిమంతులు ఆశించినది వానికి దొరుకును అని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఎవరైతే చెడుతనాన్ని విసర్జించి యథార్థంగా జీవిస్తారో వారే నీతిమంతులు. ఆ దేవుని రక్తంతో కడగబడిన మనమే నీతిమంతులమండి. ఈనాడు మనకు తెలుసు ఏది మంచో ఏది చెడో, ఏది హానికరమైనదో ఏది మేలుకరమైనదో ఏది శ్రేష్టమైనదో మనకు తెలుసు కదా. కాబట్టి మనం ఆశించేది, మనం కోరుకున్నది తప్పక ఆ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఈనాడు దేవుని యొద్ద నుండి మనకిష్టమైనది, మనం కోరుకున్నవి, మనం ఆశించినవి పొందుకోవాలంటే ఆయన యందు మనం నిలిచి ఉండాలి. మనలో దేవుని వాక్యం ఉండాలి. ఈనాడు దేవుని యందు నిలిచి ఉండడం, ఆయన దృష్టికి నమ్మకంగా జీవించలేని వారు ఎంతో మంది ఉంటున్నారు. కష్టం వస్తే దేవా నీకు స్తోత్రం అని అంటున్నామా? శ్రమ వస్తే తండ్రి నీకు వందనాలు అని చెబుతున్నామా? ప్రతి పరిస్థితిలో ఆయన వైపు చూసేవారిమిగా ఉంటున్నామా? ప్రియులారా, వ్యాధైనా బాధైనా కష్టమైన శోధనైనా మనం దేవునిని సనగకుండా, ప్రశ్నించకుండా, ఆయనపై కోపముంచుకోకుండా ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించే వారిమిగా ఉండాలండి. ఆయన యందు నిలిచి ఉండాలి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వేమి ఆశిస్తున్నావు? శ్రేష్టమైన జాబు కావాలనా? ఉన్నతమైన స్థితికి నువ్వు ఎదగాలనా? మంచి వ్యక్తితో నీ వివాహం జరగాలని కోరుకుంటున్నావా? సొంత ఇల్లు కలిగి ఉండాలని నీ ఆశనా? ఆరోగ్యం కావాలని నీ కోరికనా? నీ ఆత్మీయ జీవితంలో దినదినము నువ్వు అభివృద్ధి చెందాలని ఆశపడుతున్నావా? నీ కుటుంబమంతా రక్షణలో ఎదగాలని కోరుకుంటున్నావా? నీ వ్యాపారం బాగా సాగాలనా? నీకు చక్కని కుమారుడు లేక కుమార్తె పుట్టాలని కోరుకుంటున్నావా? నీ పరీక్షలో మంచి స్కోరింగ్ సాధించాలని ఆశపడుతున్నావా? నీ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని? ఇలా ప్రియ సహోదరి సహోదరుడా, నీకేది ఇష్టమో అది దేవునిని అడుగు. ఆయన యందు నిలిచియుండు, ఓపికతో ఎదురుచూడు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును అని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుని ఆశ ఏమిటంటే మనం బహుగా ఫలించాలని, బహుగా మేలులు పొందుకోవాలని ఆ దేవుని కోరిక. కాబట్టి దేవునిని అడిగి పొందుకునే వారిమిగా ఉందామా? ప్రియ దేవుని బిడ్డ, దేవునిని నమ్మిన నువ్వు నేను బహుగా ఫలించాలన్నదే ఆ దేవుని ఆశ. ఈనాడు ఆ దేవునికి వేరుగా ఉండి మనమేమీ చెయ్యలేమండి. దేవుడు లేకుండా, ఆయనకు ప్రార్థించకుండా ఎంత కష్టపడినా, ఎంతగా ప్రయాసపడినా, ఏమి చేసినా ఉపయోగం ఉండదు. తీగే ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే బహుగా ఫలిస్తుంది కదా.
ద్రాక్ష వల్లి నుండి తీగను తెంచేస్తే అది ఎందుకు పనికి రాకుండా ఎండిపోతుంది. తీగ మనమేనండి, ద్రాక్షవల్లి ఆ దేవుడు. కాబట్టి నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని దేవుడు చెబుతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనలో ఎల్లప్పుడూ DevuniVakyam ఉండాలి. కాబట్టి మనం ప్రతి దినము వాక్యాన్ని ధ్యానించే వారిమిగా ఉన్నట్లయితే, వాక్యానుసారంగా మనం ప్రార్థించితే దేవుడు తప్పకుండా మనం అడిగింది మనకు అనుగ్రహిస్తాడు. విశ్వాసంతో ప్రార్థించు, నమ్మకంతో మొరపెట్టు. నీకేది కావాలో దాని విషయమై పట్టుదల కలిగి అది నీ యొద్దకు వచ్చేంత వరకు మొరపెడుతూనే ఉండు. దేవుడు తప్పకుండా నువ్వు అడిగింది నీకిస్తాడు, శ్రేష్టమైనది ఇస్తాడండి. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వడిగింది దేవుడు నీకు ఇవ్వకపోతే నువ్వు బాధపడొద్దు. ఎందుకంటే దాని వలన నీకు క్షేమం కాదేమో. నీకు క్షేమమైనది, నీకు సంతోషమిచ్చేదే ఆ దేవుడు ఇస్తాడు, కానీ నీకు హాని కలిగించేది ఇవ్వడండి. కాబట్టి ఏది మంచో ఏది చెడో గుర్తెరిగి దేవునికి ప్రార్థిస్తూ దేవుని యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారమిగా మనముందామా? ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. దేవా, మాకు ఇష్టమైనది ఇచ్చే దేవుడుగా మీరున్నందుకు స్తోత్రములు. మనుషుల్ని మేము అడిగితే ఎలాంటి ఉపయోగం ఉండదు దేవా. ఇప్పుడు లేదు, రేపిస్తాము, ఎల్లుండిస్తాము అని వాయిదా వేసేవారిగా ఉంటారు. కానీ మీరు మాత్రం విశ్వాసంతో అడిగినప్పుడు, పట్టుదలతో మొరపెట్టినప్పుడు, నమ్మకంతో ప్రార్థించినప్పుడు మేమడిగింది మాకిచ్చే దేవుడోగా ఉన్నందుకు మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. కాబట్టి ఈనాడు మా అక్కరలు, మా కొరతలు, మా సమస్యలు, మా బాధల విషయమై నమ్మకంతో మీకు మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, మీ యొద్ద నుండి అది రాకపోతే మేము సనగకుండా గునగకుండా దేవుడు ఇంకా శ్రేష్టమైనది ఇస్తాడన్న విశ్వాసం కలిగి ఎదురు చూసే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ మీ యందు నిలిచి ఉండే కృపను మాకు దయచేయండి. కష్టం వచ్చినా, వ్యాధొచ్చినా, బాధొచ్చినా మీ యందే నిలిచి ఉండే వారిమిగా, మిమ్మల్ని సేవించే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఈనాడు బిడ్డలు ఏ ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా మీరే వారికి తోడుగా ఉండి అత్యధికమైన సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి పరిస్థితిలో తోడుగా ఉండండి దేవా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగాల్లో, వ్యాపారాలలో, చేతి పనులలో మీరే ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చేతి కష్టాన్ని ఆశీర్వదించండి దేవా, ఆర్థికంగా బలపరచండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు లేక, కుటుంబంలో అక్కరలు కొరతలు తీర్చుకోలేక బాధపడుచున్నారు దేవా. అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగ ప్రయత్నం చేసినప్పటికీ సరైన జాబు పొందుకోలేక బిడ్డలు ఎంతో నీరసించిపోతున్నారు, అలసిపోతున్నారు, ఆశలు కోల్పోతున్నారు. దయచేసి వారి ఎడల మీరే ఈ దినమున ఘనమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడుచున్న బిడ్డలకు మీరే గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అప్పు భారాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు రకరకాల సమస్యలను బట్టి అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు దేవా. వాటిని తీర్చుకోలేకపోతున్నారు తండ్రి. అయ్యా, ఎంతో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, శ్రమిస్తున్నారు, కానీ ఏమీ తీర్చలేని వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు బిడ్డలు ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని బాధపడుచున్నారు. అట్టి బిడ్డల బాధను కూడా మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు చక్కని సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగన సహాయం చెయ్యండి దేవా. ఎందరైతే బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా ముట్టి స్వస్థపరచండి దేవా. బాగు చెయ్యండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి, సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్న వాగ్దానం ప్రతి బిడ్డ ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు సొంత గృహాలు లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. కుటుంబంలో ఉండే అక్కరలు, కొరతలు యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు పరిచర్య చేస్తుండగా, సేవ కొరకు రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా మీరే వారిని కాపాడండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి. చక్కటి క్షేమాన్ని ఇవ్వండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి. ఎందరైతే సువార్త వింటున్నారో అందరి హృదయాలను మీరు మార్చండి, రక్షించండి. మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించమని, ప్రతి బిడ్డను మీ సన్నిధికి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాథాలతో, వివాదాలతో బాధపడుచు ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు, అనారోగ్య పాలవుతున్నారు, ఆర్థికంగా చితికిపోతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధను మీరు తీర్చండి. వారి కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. డాక్టర్స్ కావాల్సిన జ్ఞానం దయచేయండి. బిడ్డలలో ఉండే భయాన్ని తొలగించండి దేవా. నాయన, నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, మా ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల్ని మీరు కనికరించండి. మంచి ఆరోగ్యం దయచేయండి. చక్కటి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, దేశ ప్రజలందరికీ మీరే భద్రత, కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టమేమిటో, బాధ ఏమిటో, సమస్య ఏమిటో సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. దయచేసి బిడ్డలకు మీ గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించమని, ఆర్థికంగా బలపరచమని, ఆత్మీయంగా దీవించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.